పదిహేను వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు నడిచింది. ఇరవై ఐదు వేలు అంటే మంచి రేటు కదా, తీసేయాల్సిందే, అమ్మాల్సింది కదా సార్.
మాకున్న సమాచారం ప్రకారంగా ఇంకా కొంచెం ఒక పది పదిహేను రోజులు ఆగితే బాగుండు అంటున్నారు.
భూపాలపల్లి జయశంకర్ జిల్లాలోనే ఆదర్శ రైతు మొండయ్య గారితో ఉన్నాము. వీరు ప్రస్తుతము ప్యాక్స్ చైర్మన్ ప్యాక్స్ చైర్మన్గా కూడా ఉన్నారు. సో ప్రస్తుతానికి వీరు ఒక నలభై ఎకరాల్లో వ్యవసాయం సాగు చేస్తున్నారు. దాదాపు ఒక పదిహేను ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారు. ఒక పది ఎకరాల్లో ఎండుమిరప సాగు చేస్తున్నారు. మిగతా దానిలో వరి, తర్వాత కాటన్ సాగు చేస్తున్నారు. వీరు సాగు చేస్తున్న విధానాలు నూతన సాంకేతిక పద్ధతులైనటువంటి డ్రిప్, మల్చింగ్ లాంటి ఇన్నోవేటివ్ సిస్టమ్స్లో సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. గారిని అడిగి తెలుసుకుందాము, ఈ అధిక దిగుబడుల కోసం ఎలాంటి విత్తనాలు ఎన్నుకున్నారు, సో ఏ సా ఏ నెలలో సాగు చేస్తే మంచి దిగుబడులు రావడానికి ఉంటాయి. ఇంతే కాకుండా రెండు ఉభయ రాష్ట్రాలకు కూడాను ఎండుమిరప నారు సప్లై చేస్తూ ఉంటారు. దిగుబడులు తీయడానికి కావాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి మొండయ్య గారిని అడిగి తెలుసుకుందాం. మొండయ్య గారు, ఇప్పుడు మీరు ఎండుమిరప ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారండి?
మేము ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్ చేయబట్టి.
ఓకే, ఎలాంటి రకాలు సాగు చేస్తుంటారు సార్?
మేము అంతకుముందు లావు రకాలు చేసేది సార్.
Okay
ఇప్పుడు వచ్చేసి ఒక పది సంవత్సరాల నుంచి వెళ్ళి జీరో ఫోర్ వన్ వెరైటీలు, వరంగల్ ఆటు కావచ్చు, జీరో ఫోర్ కావచ్చు, త్రీ సిక్స్ ఫైవ్ ఈ వెరైటీలు ఈ పది సంవత్సరాల నుంచి వెళ్ళి, అంటే పది సంవత్సరాల నుంచి జీరో ఫోర్ వన్ చేస్తున్నాం, వరంగల్ ఆటు చేస్తున్నాం.
ఓకే ఓకే
కాకపోతే త్రీ సిక్స్ ఫైవ్ మాత్రం ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
ఓకే
త్రీ ఇయర్స్ నుంచి త్రీ సిక్స్ ఫైవ్ చేస్తున్నాం, అది కూడా బాగానే వస్తుంది. మాకు నడిచేటి మూడు వెరైటీలు సార్ ఇక్కడ ఈ ఏరియాలో మూడు వెరైటీలు నడుస్తాయి
ఈ ఏరియా. ఓకే, ప్రస్తుతానికి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ విల్ట్, తర్వాత ఈ వెస్ట్రన్ త్రిప్స్ అంటారు, తర్వాత ఈ దోమ, ఈ చీడపీడలతో విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు రైతు సోదరులు.
సార్. సార్ సార్
ఎక్కడ చూసినా కూడా ఈ పండాకు రోగం కనబడుతుంది. దాని తర్వాత ఆకుల కొనల్లో చిలుము రోగం అంటున్నారు ఈ వెస్ట్రన్ త్రిప్స్ తినడం వలన.
అది సార్ ఇప్పుడు మనకు ఈ జీరో ఫోర్ వన్ అయితే మేము వేయబట్టి ఇప్పుడు ఈ పది సంవత్సరాలల్లో అధిక మూడు సంవత్సరాల నుంచి మేము అధిక దిగుబడి తీస్తున్నాం.
ఓకే
ఇప్పుడు ఈసారి కూడా ముప్పై క్వింటాల్లో తగ్గాయి సార్.
ఓకే
ముప్పై క్వింటాలు వస్తాయి ఈసారి కూడా ఎకరానికి ముప్పై క్వింటాలు వస్తే మన కోడిలో కూడా వచ్చేసి ఒక వెయ్యి బస్తాల వరకు జీరో ఫోర్ వన్ ఉంది సార్.
ఎకరానికి. ఓకే, కోల్డ్ స్టోరేజ్లో.
కోల్డ్ స్టోరేజ్లో కూడా ఉంది. అది కూడా ఇప్పుడు ఈరోజు మనం మార్కెట్లో వచ్చేసి ఈ మొన్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు ఈరోజు మార్కెట్లో అడిగారు.
ఓకే, ఈరోజు ప్రజెంట్ ఇరవై ఐదు వేలు అడిగారు, హైయెస్ట్ రేట్ అండి.
ప్రజెంట్ ఇరవై ఐదు వేలు అడిగారు ఈరోజు హైయెస్ట్ రేటు zero four one Sita zero four one.
అది వెరైటీ అండి Shweta zero four. Okay, ఇచ్చేసి
Warangal ఆడు కూడా వరంగల్ ఆడు కూడా మూడు వందల బస్తాల నుంచి మూడు వందల యాభై బస్తాలు కోడ్లో ఉంది.
ఓకే
అది కూడా ఉంది కానీ కాకపోతే మార్కెట్లో పెట్టలేదు ఈరోజు.
ఓకే సో ప్రజెంట్ అయితే శ్వేత జీరో ఫోర్ వన్ ఈరోజు highest twenty five thousand A C కాయ అడిగారు.
అడిగారు సార్.
గ్రేట్. ఎన్ని బస్తాలు ఉన్నాయి సార్?
మాది ఒక ఎనిమిది వందల వరకు ఉంటాయి సార్.
ఎనిమిది వందల బస్తాలు ఉన్నాయి.
ఎనిమిది వందల వరకు జీరో ఫోర్ వన్ ఉంటాయి సార్. ఒక మూడు వందల నుంచి నాలుగు వందల వరకు వరంగల్ అటు ఉంటాయి.
ఓకే, సో మంచి రేటు కదండి ఇరవై ఐదు వేలు అంటే. మొన్నటి వరకు గత రెండు వారాల క్రితం చూస్తే పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు నడిచింది. ఇరవై ఐదు వేలు అంటే మంచి రేటు కదా, తీసేయాల్సిందే, అమ్మాల్సింది కదా సార్.
అంటే ఇప్పుడు అంటే రేటు ఈ ఈ రెండు రోజుల నుంచి వెళ్ళే కొద్దిగా రేటు జంప్ అయింది సార్. ఇంకా కొద్దిగా జంప్ అయిద్దని ఆలోచిస్తున్నాం. దాన్ని కూడా మాకున్న సమాచారం ప్రకారంగా ఇంకా కొంచెం ఒక పది పదిహేను రోజులు ఆగితే బాగుండు అంటున్నారు, పెరగవచ్చు అంటున్నారు.
ఇంకొంచెం పెరగవచ్చు అంటారు.
దానికోసం ఒక పది పదిహేను రోజులు ఆగుదామని చూస్తున్నాం సార్.
సో మోస్ట్లీగా అంటే రేటు పెరిగే అవకాశం అయితే ఉంది.
ఉంది సార్.
సో ప్రజెంట్ అంటే వాత మార్కెట్ పరిస్థితి, స్థితిగతులు మనం ఎవరికి తెలియకపోయినప్పటికీ ఒక అనాలసిస్ అనుకోవచ్చు.